హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో అయితే కాటమయ్య పండుగ అయితే జరుగుతుందండి. దానిలో సందర్భంగా ఈరోజైతే జలబిందెలు అయితే తీసుకెళ్తున్నాం అన్నమాట కాటమయ్యకి అభిషేకం చేయడానికి. సో మీరు కూడా చూసేయండి. ఇక్కడ మా ఋషి అయితే మంగళహారతి తెస్తుంది, చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇంకా మేమైతే బస్ స్టాప్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా ఊర్లో ఉన్న వాళ్ళందరూ రావాలి కదా, అందరం కలిసి ఒకేసారి వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అందరూ వచ్చేసరికి అయితే ఇక్కడ వెయిట్ చేసి అందరూ వచ్చిన తర్వాత ఇంకా అందరం కలిసి అయితే ఇక్కడ నుండి అయితే బయలుదేరిపోయామన్నమాట. చూసారు కదా, అందరూ ఒక కోడ్ లాగా ఎల్లో కలర్ శారీస్ అయితే కట్టుకున్నారు. సో ఈ ఊర్లో నుంచి హైదరాబాద్ నుంచి అట్లా వచ్చిన వాళ్ళైతే కొంచెం వేరే శారీస్ అయితే కట్టుకున్నారనమాట. సో ఇక్కడైతే దేవుడు ఉన్న వాళ్ళైతే అసలు ఒక రేంజ్లో అయితే ఊగారనమాట. ఒకసారి చూస్తే భయమేసింది కూడా వాళ్ళని అందరినీ చూసేసరికి. అసలు ఆగట్లేదు వాళ్ళు. ఇక్కడ నుంచి టెంపుల్ వరకు ఒక త్రీ కిలోమీటర్స్ ఫోర్ కిలోమీటర్స్ వరకు వాళ్ళు అలాగా చేస్తూనే ఉన్నారనమాట. సో ఇక్కడ రోడ్డు పైన అయితే మనకి ముగ్గు పిండితో అది గీసి అందులో కుంకుమ, పసుపు, నిమ్మకాయలు, కొబ్బరికాయలు, గుమ్మడికాయలు అలా వేసి కొడుతున్నారనమాట. హారతులు ఇస్తున్నారు. సో చాలా మంచిగా అనిపించింది ఇట్లా అందరూ సాంగ్స్ పాడుతూ మంచిగా చెప్తూ కాటమయ్య గురించి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇలా దేవుళ్ళు ఊగుతూ ఆ టెంపుల్ వరకు వెళ్ళామన్నమాట. మంగళహారతులు తీసుకొని వాటర్ బిందెలు అయితే తీసుకొని వెళ్ళామన్నమాట. సో అసలు ఎండాకాలము ఎండ అయితే బీభత్సంగా కొడుతుంది, కానీ ఆ రోజు మాత్రం కొంచెం మబ్బులో పడ్డట్టే ఉంది. చూసారు కదా ఎలా ఉందో మబ్బు మబ్బుగా. అయినా కూడా కాళ్ళు అయితే కొంచెం కాలుతూనే ఉన్నాయి. అయినా ఇలాంటి పండగలప్పుడు మనం ఎండ ఉన్నా ఏది ఉన్నా పట్టించుకోం కదా. నిజంగా ఆ రోజు కూడా అలానే జరిగింది. కాళ్ళు కాలుతున్నా కూడా అసలు చెప్పులు లేకుండా త్రీ ఫోర్ కిలోమీటర్స్ అయితే నడిచాము. అదంతా దేవుడి పవరేనేమో మేబీ, నేనైతే అలాగే అనుకుంటున్నాను. సో ఇక్కడ వీళ్ళైతే చూసారు కదా, మంచిగా కాటమయ్య గురించి అయితే మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ కొబ్బరికాయలు కొడుతూ మనకి దిష్టి తీస్తూ హారతులు ఇస్తూ మనల్ని అయితే తీసుకెళ్తారనమాట. ఇక్కడ నుంచి మన ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయితే టెంపుల్ వరకు వాళ్ళు మనతోటే ఉన్నారు. సో మనం బస్ స్టాండ్ దగ్గర నుంచి ఇంకొంచెం లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ మూల పైన కూడా ఇట్లా ఇంకొక ముగ్గు అయితే వేసి మన శూలాల ముగ్గులాగా వేసి కొబ్బరికాయలు, హారతులు, మళ్ళీ నిమ్మకాయలు సేమ్ ప్రాసెస్ చేశారు. వాళ్ళు అలా చేస్తుంటే దేవుడున్న వాళ్ళైతే ఊగుతున్నారనమాట వెళ్ళి. ఇంకా మా అక్క మంగళహారతి అయితే నేను పట్టుకున్నా, ఆమెకు దేవుడు ఉన్నాడు, సో ఆమె పడేస్తుందని చెప్పి నేనైతే తీసి పట్టుకున్నా. వీళ్ళందరూ మా అక్కలే అన్నమాట, ఇటు సైడ్ ఉన్న వాళ్ళు. సో ఇంకా అందరు గౌడ్సే అనమాట, గౌడ్సే కలిసి చేశారు ఈ కాటమయ్య పండుగ. సో అందరూ మా వాళ్ళే ఉన్నారు, అందరూ చుట్టాలే అవుతారులే.
ఇంక ఇక్కడ నుంచి అయితే ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ కొంచెం దూరం వెళ్ళేటప్పుడు మళ్ళీ ఇంకొకసారి కూడా సేమ్ ఇలానే చేశారనమాట. ఇక్కడ నిమ్మకాయల్ని చూడండి ఎట్లా వేస్తున్నారో మా పైకి. సో అది ఎవరి పైన పడుతుందో అని చెప్పి అందరైతే చూస్తున్నారు. అండ్ ఇక్కడైతే వీడియోగ్రాఫర్ ఉన్నాడు, ఫోటోగ్రాఫర్ ఉన్నారు. ప్రతి ఒక్కటి కూడా ఫోటోలు తీస్తున్నారు, వీడియోలు తీస్తున్నారు. మంచిగా చాలా మంచిగా అనిపించింది. అసలు హడావిడి లేకుండా నెమ్మదిగా అందరూ ఆడుతూ పాడుతూ మంచిగా ఫోటోలు వీడియోలు తీసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళామండి. చాలా బాగా అనిపించింది. ఇలాంటి ఫెస్టివల్స్ ఎప్పుడు మళ్ళీ మళ్ళీ రమ్మంటే రావు కదా, అవి వచ్చినప్పుడే మనం వెళ్ళి ఎంజాయ్ చేయాలన్నమాట. సో అందుకనే నేను ఫస్ట్ టూ డేస్ మిస్ అయినా సరే ఇంకా థర్డ్ డే అయితే ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్పి అయితే వెళ్ళాను. అందరూ వచ్చారండి. దాదాపు హైదరాబాద్లలో దూరంగా ఉన్న వాళ్ళు కూడా వచ్చి అయితే ఈ పండగకైతే అటెండ్ అయ్యారు. చాలా పెద్ద పండగ కాటమయ్య పండుగ అంటే. సో ఈ బాబు చూస్తున్నారా కొబ్బరికాయ కొట్టి అసలు ఎట్లా చేస్తున్నాడో. ఇక్కడ నుంచి ఇంకా చాలా దూరం వెళ్ళాలండి. సో అసలు ఫస్ట్ వెళ్ళేటప్పుడు మేమైతే వెళ్తామా వెళ్ళమా అని చెప్పేసి అనుకున్నాము. కానీ వెళ్తూ ఉంటే అదైతే మనకు తెలియలేదు, తెలియకుండానే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా చాలా మంచిగా పూజలు అవన్నీ అయితే చేశారు. అవన్నీ నేను ఒకే వీడియోలో పెడితే లెంత్ ఎక్కువ అయిపోతుంది, మీకు ఇంట్రెస్ట్ కూడా ఉండదు కదా అని చెప్పేసి నేనైతే అది ఇంకొకటి పార్ట్ టూ వీడియో చేసి పెడతానండి. ఇది పార్ట్ వన్ వీడియోగా మీకైతే ఇస్తాను. సో తప్పకుండా చూసి అయితే లైక్ చేయండి, ఓకేనా? నా వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా? మర్చిపోకండి.
ఇక్కడ చూడండి ఒకసారి ఎంత బాగుందో.
చూసారు కదా ఎంత బాగుందో. సో ఇలా అందరూ ఎనర్జెటిక్గా పార్టిసిపేట్ చేస్తే ఎంత బాగుంటుందో. అక్కడున్న లేడీస్ కానీ జెంట్స్ కానీ ప్రతి ఒక్కరూ చాలా ఎనర్జెటిక్గా ఈ పండుగలో అయితే పాల్గొన్నారనమాట. సో అక్కడ ఆడవాళ్ళకి దేవుడు వస్తుంటే ఇక్కడ మగవాళ్ళు కూడా అరుపులు కేకలు మామూలుగా లేదండి అసలు. ఇంక ఇక్కడున్న మగవాళ్ళని కూడా అక్కడికైతే పిలిచారనమాట డ్యాన్స్ చేయమని. వాళ్ళైతే వెళ్ళి అక్కడ లేడీస్కి చుట్టూ రౌండ్గా ఉండి డ్యాన్స్ అయితే వేశారు. ఇక్కడ అరిసేది నేనైతే వీడియో తీసానని వద్దని చెప్తున్నాడు అనమాట. కానీ నేను ఆల్రెడీ తీసేసాను అని అయితే చెప్పాను. అతనికి తెలియదు నేను యూట్యూబ్లో ఇట్లా వీడియో పెడతా అని. ఇక్కడ చూస్తున్నారు కదా దేవుళ్ళు దేవతలు వచ్చిన వాళ్ళైతే ఎలా చేస్తున్నారో అక్కడ. వాళ్ళు అస్సలు ఫుల్ ఎనర్జెటిక్గా ఉన్నారండి. ఎక్కడ కూడా వాళ్ళు నీరసపడడం కానీ వాటర్ తాగడం కానీ అట్లా ఏం లేదనమాట. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు కూడా ఫుల్ ఎనర్జీతో వాళ్ళైతే పార్టిసిపేట్ చేశారు. ఇక్కడ మగవాళ్ళు కూడా ఎప్పుడు బిందెలు ఎత్తుకోలేదు కదా, వాళ్ళకి అలవాటు లేదు కదా, వాళ్ళు ఫస్ట్ టైం ఎత్తుకుంటున్నారు కాబట్టి ఆ మధ్యలో ఏమైనా డిస్టర్బెన్స్గా ఫీల్ అవుతారేమో అని అనుకున్నాం. కానీ వాళ్ళు కూడా చాలా చక్కగా అసలు టెంపుల్ వరకు అలా ఎత్తుకొనే వచ్చారనమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా.
టెంపుల్ దగ్గరికి వెళ్ళే వీడియో అయితే పార్ట్ టూలో పెడతానండి, చూడండి, ఓకేనా.